చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news24.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలం గుంటూరుపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి గుండబోయిన ఓదెల్ యాదవ్ ఎన్నికల ప్రచారం ఊపు అందుకుంది. ఈ క్రమంలో గ్రామంలోని ప్రజలు పెద్ద ఎత్తున డప్పు చప్పుళ్లతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను ఇంటింటికి కలిసి అభ్యర్థించారు. దీంతో గ్రామస్తులు పెద్ద ఎత్తున ఓదెల్ యాదవ్కు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా గుండబోయిన ఓదెల్ యాదవ్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటిని గెలిచిన వెంటనే ఒక్కొక్కటిగా తీర్చుతానని, పరిష్కరిస్తానని అన్నారు. అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తన వంతుగా కృషి చేస్తానన్నారు.
అన్ని అభివృద్ధి పెద్దలకు, వృద్ధులకు కానీ, ఈ యువతకు కానీ ఓదెల గారు గెలిస్తే మంచిగా ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా నా తలుపు తట్టండి, మేము మంచిగా మీకు అన్ని సమస్యలు తీర్చి మీకు అందరికీ మంచి చేస్తాం. ఉంగరం గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
నేను గెలిస్తే తప్పకుండా నీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది.
మల్లె పువ్వు తెలుపు.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నేను గుండబోయిన ఓదెల్ అనే వ్యక్తిని సర్పంచ్గా, గుంటూరుపల్లె సర్పంచ్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్న నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. మరియు ఈ గ్రామానికి సంబంధించిన విషయాలన్నీ, మౌలిక విషయాలన్నీ, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ, యువతను పెడదారి పట్టకుండా యువతకు ఉపాధి కల్పన కల్పించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తాను. పోతే రోడ్లు, డ్రైనేజీ, ఉపాధి హామీ పథకాలు కరెక్ట్గా రావడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. నేను సింగరేణిలో పనిచేసి రిటైర్మెంట్ అయినా నాకు ఏ స్వార్థం లేదు. ప్రజాసేవ చేయాలని గుంటూరు ప్రజల ముందుకు నేను వచ్చిన ఖచ్చితంగా నేను అమలు పరుస్తా. దాన్ని చేయడానికి, గ్రామాభివృద్ధి చేయడానికి నేను నా వంతుగా సహకారం నేను ఖచ్చితంగా చేస్తా. 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో నాకు అందరూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నాకు సహకరిస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా.